ఈ సందర్భంగా movement for peace and justice ఆధ్వర్యంలో ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారికి దండ వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తున్నాము, భారతదేశం యొక్క విశిష్టత, గొప్పతనం గురించి ప్రపంచ దేశాలే గర్విస్తున్న పరిస్థితి. మన భారతదేశంలో ఈ యొక్క రాజ్యాంగం 1949 నవంబర్ 26న ఆమోదించినప్పటికీ లోక్సభలో 1950 నవంబర్ 26న ఇది ప్రారంభించడం జరిగింది. ఇది చాలా గొప్ప దినము. 1940, 75కు ముందు దీన్ని నేషనల్ లా డేగా జరుపుకున్నాము. కానీ తర్వాత దీన్ని ఇప్పుడు భారత రాజ్యాంగ దినోత్సవంగా గెజిట్ నోటిఫికేషన్ జరపడం జరిగింది. భారతదేశ గొప్పతనము, రాజ్యాంగం యొక్క గొప్పతనం గురించి చాలా చాలా గొప్ప గొప్పగా ప్రపంచ దేశాలు, ప్రపంచ మేధావులు చెప్పుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగం విశిష్టత, గొప్పతనాన్ని ప్రజలందరికీ తెలియపరచాల్సిన అవసరం ఉంది. దీనికోసం Movement for Peace and Justice November 20 నుంచి 30వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అవగాహన కల్పిస్తూ విద్యార్థులకు, యువకులకు రాజ్యాంగం యొక్క ఆవశ్యకత గురించి, రాజ్యాంగం గొప్పతనం గురించి వివరిస్తూ వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులర్పించడం జరిగింది. దాదాపు 2199 మందితో ఈ రాజ్యాంగ నిపుణుల కమిటీ వేయడం జరిగింది. అందులో ఈ రాజ్యాంగం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు ఈ రాజ్యాంగాన్ని లిఖితపూర్వకంగా మన గణతంత్ర ప్రజాస్వామ్యాన్ని లిఖించబడింది. కాబట్టి ఈ యొక్క గొప్పతనాన్ని మనము ప్రజలందరూ తెలియపరచాల్సిన అవసరం ఉందని Movement for Peace and Justice తరపు నుంచి మేము కోరుతున్నాం.